ఇదిగోండి ఇట్లాగా నీళ్ళు సరిపోతుంది మనకి. పొయ్యి మీద పెట్టేశాను. ఉడికినాక చూపిస్తాను. ఏమండి, పెద్ద ఖర్చు కాదు మన కొబ్బరికాయ అంటే 20 రూపాయలు పెడితే కొబ్బరికాయ వస్తుంది. దాంట్లో ఎన్ని పోషకాలు అనమాట. మనం ఎటు కొబ్బరి తిన్నా ఒక ముక్క అరముక్క తింటాం, ఇది అనుకో కడుపులోకి మొత్తం పోద్ది కాబట్టి మంచి ఎనర్జీ అండి, మంచి ఎనర్జీ అనమాట. మంచి టేస్ట్ కూడా అట్లే ఉంటుంది. Hi friends, welcome to my channel. ఇవాళ ఒక స్పెషల్ అన్నం మీకు చూపిద్దాం అనుకుంటున్నానండి, అందుకోసం ఈ వీడియో చేస్తున్నాను. ఏం లేదండి, బియ్యం చూడండి, ఒక గ్లాస్ బియ్యానికి ఒక చిన్న కొబ్బరికాయ, గ్లాస్ బియ్యానికి కొబ్బరికాయ. ఇది కూసేపు ఒక 5 నిమిషాలు నానబెట్టాను బియ్యం. నానబెట్టి ఒక కొబ్బరికాయని ముక్కలు తీసి శుభ్రంగా సన్నగా తరుక్కొని, సన్నగా తరిగి మిక్సీ వేసాను. ఇదిగోండి ఆ చిప్ప, 2 చిప్పలు మిక్సీ వేసాను. ఇది ఒక పావు గంట ఫ్రిడ్జ్లో పెడితే శుభ్రంగా ఊడేస్తుందండి. కొబ్బరి మాత్రం బాగా వచ్చింది. ఒక గంట పెడితే శుభ్రంగా బాగా వస్తుంది, కొబ్బరి ఊడొస్తుంది, కష్టపడే పని లేదు. కూడా ఇది శుభ్రంగా సన్న ముక్కలు కోసి తురిమాను. తురిమి ఇది ఇట్లా ఇట్లా చేశానమాట. ఇట్లా ఈ తురిమే ఇదేం చేయాలన్నమాట, ఇంకా అన్నంలో మనం ఎసురు పోస్తాం కదా, శుభ్రంగా వడగట్టుకొని ఇట్లా వడగట్టుకొని ఆ నీళ్ళని వాటర్ బదులు ఇది ఈ వాటరే పోసుకోవడం. ఈ పాలు అన్నం ఉంటుందండి తింటంటే, ఏ కూర వేసుకున్నా కమ్మగా ఉంటుంది అన్నం. మనం డైలీ తిన్నా కూడా మంచి ప్రోటీన్ దొరుకుతుందండి దీంట్లో, ఇంక వేరే ఏం అవసరం లేదు మనకి. చూడండి ఇట్లా ఇట్లా చేశాను. మాకు మేము ఇద్దరమే కాబట్టి మాకు చిన్న గ్లాస్ సరిపోద్ది. కొంచెం ఎక్కువ మంది ఉన్నవాళ్ళు పెద్ద కొబ్బరికాయ తీసుకొని శుభ్రంగా సన్నగా తరుక్కొని మీరు ఇట్లా వడకట్టుకొని శుభ్రంగా దీంట్లో పోసుకొని పొయ్యి మీద పెట్టేయటం అనమాట. అసలు తింటుంటుంది ఒట్టి అన్నమే తినవచ్చండి, అంత టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. పచ్చళ్ళు వేసుకున్నా కారంలో వేసుకుని తిన్నా కూడా కమ్మగా ఉంటుంది. అసలు మంచి దాన్ని ఏమంటారు, మంచి కొవ్వు ఉంటుంది అనమాట దీంట్లో, ఈ కొబ్బరికాయలో. అసలు ఎంత మంచి జుట్టుగా అయితే మంచి పోషకాలు అనమాట. నేను ఇంతకుముందు వీక్లీ డైలీ తినేదాన్ని, కొంచెం మిషన్ వర్క్ మీద నేను చేయలేకపోతున్నాను. ఇవాళ మీకు చూపిద్దామనిపించి చేశానండి. చూడండి, ఆనిక్క తినేటప్పుడు కూడా చూపిస్తాను. ఎంత పొడి పొడిగా ఉంటుందంటే నెయ్యి కూడా పనికిరాదన్నమాట, అంత టేస్ట్ అనిపిస్తుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.